సీఎం చంద్రబాబు విజన్ సాకారం కావాలంటే అధికారులు బాగా పనిచేయాలని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు జిల్లా అభివృద్ధికి కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఐదేళ్లలో జిల్లా అభివృద్ధి చేసేందుకు అధికారుల నుంచి అభిప్రాయాలను తెలుసుకున్నారు. షార్ట్, మిడిల్, లాంగ్ టర్మ్ విధానంలో అభివృద్ధి ప్రాజెక్టులను విభజించి పూర్తి చేయాలని మంత్రి టీజీ భరత్ అధికారులను కోరారు.
Vision for short term, medium term and long term పెట్టుకొని మనం అందరం వర్కౌట్ చేయాలండి. ఒకటి షార్ట్ టర్మ్ వచ్చి ప్లానింగ్ ఆఫీసర్ గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఒక డ్రాఫ్ట్ ప్రిపేర్ చేసి సార్ మీరు మా ఎమ్మెల్యేస్కి మాకు ఇచ్చినారంటే ఒక ఫార్మాట్, అదే ఫార్మాట్లో మా వాళ్ళందరూ ఫిల్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. అలాగే అధికారులందరూ కూడా ఎవరైతే మీ ప్రకారం ఆలోచించిన short term, medium and long term vision document prepare చేసి ఏదైతే ఉంటుందో అది కూడా ఎమ్మెల్యేస్కి ఇస్తే వాళ్ళు కూడా ఒకసారి వెట్ చేసి, ఎందుకంటే టైం మనకి ఫిఫ్టీన్త్ వరకు ఉంది, ఫైనల్ డాక్యుమెంట్ చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్కి ఈ బాధ్యత అప్పచెప్పారు కాబట్టి ఆయన హ్యాండ్ ఓవర్ చేస్తారు, కలెక్టర్ గారికి ఆయన హ్యాండ్ ఓవర్ చేస్తారు. మనము సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజేషన్ చేసుకొని అవి కంప్లీట్ చేసేదానికి అవకాశం ఉంటుంది.